ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో నూజివీడు, గోపవరం, చెక్కపల్లి గ్రామాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
ఖండించండి దళితులకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పును. ఖండించండి దళితులకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పును. ఖండించండి దళితులకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పును. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.